Hello everyone, welcome back to Manu YouTube channel అండి. నేను మీ మనుని. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారని అయితే అనుకుంటున్నానండి. ముందుగా అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఎవరైనా నా ఛానల్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ మన ఛానల్ అండి, మర్చిపోవద్దు. నేను చాలా డివోషనల్గా మంచి మంచి విషయాలు మీ అందరికైతే నేను చెప్తానండి. ప్రతి వీడియోలో కూడా నేను ఇదే చెప్తానండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళ గురించి కాదండి, సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. అండ్ ఈరోజు మనం పారాయణ అయితే స్టార్ట్ చేద్దామండి. ఎప్పట్లానే ప్రతిరోజు కూడా మీ అందరికీ అర్థమవుతుంది నా పారాయణ అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు మనం పారాయణలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు మన అధ్యాయం ఏంటంటే 17 అనమాట. నేనైతే లెఫ్ట్ హ్యాండ్తో చూపిస్తున్నట్టు కనిపిస్తుందండి. సో ఎవరు కూడా ఏమనుకోవద్దు, నేనైతే రైట్ హ్యాండ్తోనే పట్టుకుంటున్నానండి. అంటే దేవుడి ఫోటో కదా, దేవుడి బుక్ కదా, లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకుంటున్నారేమో అని ఎవరైనా అనుకోవచ్చు. సో ఈరోజు అధ్యాయం అయితే 17 అండి, ఉపదేశాలు అనమాట. అనుగ్రహ బలం. ముముక్షువైన వాడు శ్రోత్రియుడు బ్రహ్మనిష్ఠుడైన గురువుని సమిధులు చేత పట్టుకొని పోయి ఆశ్రయించాలని ఉపనిషత్తులు చెప్పాయి. ఆ గురువు నిరతాగ్నిహోత్రపరాయణుడిగా కూడా ఉండాలని దీని భావం. బ్రహ్మనిష్ఠులు ఎక్కడో ఒకరైనా దొరకవచ్చు, శ్రోత్రియులు ఎందరో దొరకవచ్చు, నిరతాగ్నిహోత్రపరాయణులు కూడా ఎక్కడ ఒకరైనా దొరకవచ్చు. కానీ ఈ మూడు లక్షణాలు గల సద్గురువు దొరకడం చాలా కష్టం. ఈ కాలంలో అది దాదాపు అసంభవమనే చెప్పాలి. శ్రీ సాయి అట్టివారే. ఆయన బ్రహ్మనిష్ఠులను ఎందరో గుర్తించారు. ఆయన నిరతాగ్నిహోత్ర పరాయణుడు. కానీ ఆయన సాటిలేని శ్రోత్రియులన్న సంగతి తెలుసుకున్న వారెంతో అరుదు. కారణం, శ్రోత్రియులను గుర్తించగలగాలంటే మనకెంతో శాస్త్ర ప్రావీణ్యం ఉండాలి. అంతేకాదు, శ్రోత్రియులంటే నిజానికి వేదమెరిగిన వారే, వేద విధులే. మహాపతివ్రత తన సౌందర్యాన్ని, ప్రేమను సంపూర్ణంగా తన భర్తకు మాత్రమే ఏకాంతంలో ఎలా సమర్పించుకుంటుందో అలానే వేదం కూడా అర్హుడైన వానికి తన అర్థమంతటిని తెలియజేస్తుంది. వారే వేద విధులని వేదమే చెప్పింది. బాబా అలాంటి వారే. ఆయనకు ముస్లింలకు వేదమైన ఖురాను మాత్రమే గాక వేదం కూడా తన జ్ఞాన సంపదను అంతటినీ సమర్పించింది. కొందరు దక్షిణాది బ్రాహ్మణులు దేశ సంచారం చేస్తూ వేద పండితులను సాయి ఘనంగా సత్కరిస్తారని విని షిరిడీ చేరారు. సాయి ముస్లిం వలె ఉండడంతో అతనుకు నమస్కరించక వాళ్ళు ప్రత్యామ్నాయ పద్ధతిన నేల మీద పిడికిళ్ళించి భగవంతుని పాదాలని భావించి నమస్కరించి వేదం చదవడం ప్రారంభించారు. కానీ ప్రతిసారి మధ్యలో మంత్రం మర్చిపోయేవారు. అప్పుడు బాబా నవ్వి వారికి మంత్రం అందించేసరికి వారు ఆశ్చర్యపోయారు. అప్పుడు బాబా కొంటిగా నవ్వి, మీరెవరికి నమస్కరించారో వారి నుండి కానుక పొందండి అన్నారు. భగవద్ అనుగ్రహం పొందడానికే వేదం చదవాలి కానీ లౌకికమైన కానుకల కోసం కాదని వారి భావం. తర్వాత వారిని బాబా ఘనంగా సత్కరించి పంపించారు. సద్గ్రంథ పఠన కూడా సద్గురుని అనుగ్రహం వల్లనే సార్థకమవుతుంది. అనుగ్రహానికి భక్తే సాధనం కానీ యుక్తి కాదు. జ్ఞానేశ్వరి పారాయణ ఎప్పుడు మొదలుపెట్టినా దేవుకి ఏదో కాటంకం వస్తుండేది. బాబా చేతి మీదుగా తీసుకోదలిచి అందులో ఒక రూపాయి ఉంచి ఆయనకి ఇవ్వాలనుకున్నాడు. వెంటనే ఆయన కోరి అతని వద్ద 20 రూపాయలు తీసుకున్నారు కానీ పారాయణ విషయం ఎత్తలేదు. అప్పుడు అతడు మాన్కర్ అనే భక్తుడు వారి కృపను ఎలా పొందగలిగాడో చెప్పమని అడిగాడు. తక్షణమే బాబా అతన్ని రప్పించి 20 రూపాయలు దక్షిణ వసూలు చేశారు. దేవ్ మరలా మర్నాడు మాన్కర్ను ఆ విషయమే అడిగాడు.
వెంటనే సాయి మరలా అతన్ని పిలిపించి 25 రూపాయలు దక్షిణ అడిగి తీసుకుని కోపంతో, నీవు మసీదులోనే కూర్చో, నా గుడ్డ పీలకలు ఎందుకు దొంగలిస్తావు? తల నెరిసినా ఈ పద్ధతి పోలేదా? గొడ్డలితో నరుకుతా జాగ్రత్త అని కేకలు పెట్టారు సాయి. అతడికి ఏం అర్థం కాలేదు. నాటి మధ్యాహ్నం బాబా అతనితో ప్రేమగా గుడ్డ పీలికల విషయం చెప్పి, నిన్ను బాధ పెట్టానా? దొంగతనం చేస్తే ఒప్పుకోక తప్పదు, ఏం చేస్తాం, దైవమే సాక్షి. 12 రూపాయలు దక్షిణ తీసుకున్నారు. మళ్ళీ నీవు రోజు ఉదయం వాడాలో జ్ఞానేశ్వరి పారాయణ చెయ్యి, నీకు మంచి జరుసలువ ఇస్తాను, చింకి గుడ్డలు దొంగలించడం ఎందుకు అన్నారు. ఈసారి దేవుకు పారాయణ చక్కగా సాగింది. అతడు భక్తితో సద్గ్రంథ పఠన ద్వారా సాయి అనుగ్రహాన్ని పొందాడు. వారిని వీరిని ఆశ్రయించకూడదని వారి భావం. సామాన్యుల బోధలు చింకిగుడ్డలు, సద్గురువు ఇచ్చేది జరీ సలువ. దానిని పొందాలంటే దాన్ని ఇవ్వగల వారినే అడగాలి. ఎవరి సంస్కారానికి తగిన ఉపదేశం వారికి ఇవ్వగలగడమే సద్గురువు యొక్క ప్రత్యేకత. లేకుంటే లెక్కకు మీరిన సద్గ్రంథాలే మానవులందరికీ మోక్షమిచ్చి ఉండేవే కదా. ఎంతటి వైద్య గ్రంథమైనా సమర్థుడైన వైద్యునితో సమానం కాదు కదా. బాబా ఒకరోజు నానాసాహెబ్ నిమోన్కర్తో, కాకా నీవు రోజు భాగవతం చదవరాదా అన్నారు. చదవాలనే ఉన్నది, కానీ నాకు సంస్కృతం రాదు అన్నాడు నిమోన్కర్. పర్వాలేదు, ఈ మసీదు తల్లే నేర్పుతుంది, చదువు అన్నారు. అతడు అలానే ప్రారంభించాడు. కొద్ది కాలానికి అతడికి ఆ గ్రంథం అర్థమై దీక్షిత్, జోగ్ మొదలైన పండితులకు కూడా జటిలమైన శ్లోకాలు వివరించగలిగేవాడు. తన పాండిత్యం గురించి అతనిలో అహంకారం తలెత్తిందో ఏమో, కొన్నాళ్ల తర్వాత అతనిని ఇతరులకు చెప్పేందుకు మనమెవరం, దాని వలన మనలో అహం బలపడుతుంది అని వారించారు సాయి. ప్రతివారు నిమోన్కర్ వలనే సద్గ్రంథాలు అర్థం కావడానికి సాయి వంటి సద్గురుని కృప పొందాలి. దాసగణుకు ఈశావాస్యోపనిషత్తు సరిగ్గా అర్థం కాలేదు. పండితులెవరూ అతనికి తృప్తిగా వివరించలేకపోయారు. బ్రహ్మజ్ఞానియే వివరించగలరని తలచి బాబాను కోరాడు. సాయి, ఇందులో కష్టమేముంది, తిరిగి వెళ్ళేటప్పుడు కాకా దీక్షిత్ ఇంటిలో పనిపిల్ల నీ సందేహం తీరుస్తుంది అన్నారు. సాయి పరాచికమాడారని అందరూ అనుకున్నారు. కానీ దాసగణు మాత్రం ఆయన మాట పూర్తిగా నమ్మి కాకా దీక్షిత్ ఇంటికి వెళ్ళాడు. మరురోజే ఒక పాత చీర ధరించిన పనిపిల్ల గిన్నెలు తోముతూ అందమైన ఎర్రని చీర గురించి పాడుతుంది. దాసగణు జాలిపడి ఆమెకు ఒక మంచి చీర ఇప్పించాడు. మర్నాడు ఆమె కొత్త చీర ఇంట్లో దాచి మళ్ళీ పాత చీరే కట్టుకొని వచ్చింది. అయినా ఆమె ముఖంలో సంతోషం అలాగే ఉన్నది. ఈ సన్నివేశంలో ఈశోపనిషత్తు సారాంశం దాసగణుకి ఇలా తోచింది. సుఖదుఖాలు మనోకల్పితాలు, సర్వము ఈశ్వరమయమని ప్రసాదమని గుర్తించేవాడు ఏ పరిస్థితిలోనైనా ఆనందిస్తాడు. బాబా తమను సేవించే వారికి సాధనలో తగిన సూచనలు ఇచ్చేవారు. సేవకుడు అబ్దుల్లా ఇలా చెప్పాడు. ఖురాను చదివేటప్పుడు కునికిపాట్లు పడవద్దని బాబా చెప్పారు. కొద్దిగా తిను, రుచులకు పోవద్దు, ఒక వంటకం చాలు, ఎక్కువ నిద్రపోవద్దు. నేను ఒక రాత్రి ప్రార్థన చేస్తూ అరచేతుల్లో ముఖం ఉంచుకొని కునుకు తీశాను. అప్పుడు సాయి, చంద్రుణ్ణి చూడ్డానికి ప్రయత్నిస్తున్నావా ఏమి అన్నారు. నేను కొద్దిసేపటికి మళ్ళీ నిద్ర తూగి ఆయన మీద పడ్డాను. ఆయన ప్రేమతో నా పాదాలు తట్టి లేపారు. నేను మరోరోజు మధ్యాహ్నం దోసిట్లో నీరు తీసుకున్నప్పుడు అందులో స్పష్టంగా చంద్రబింబం గోచరించి పులకించిపోయాను. ఆ దర్శనం ప్రసాదించబోతామని ఆయన ముందుగా చెప్పారు. ఒక్కొక్కసారి ఆయన నన్ను చెడ్డగా తిట్టేవారు, నన్ను జోగును కూడా కొట్టేవారు. కానీ మేము అది ఆశీర్వచనంగానే తీసుకున్నాం. ఆశ్రితుల భక్తి విశ్వాసాలను బాబా ఎన్నో రీతిలో పటిష్టం చేసేవారు. ఆయన అప్పుడప్పుడు భక్తులకు పంచడానికి దుకాణం నుండి మిఠాయి తెప్పించేవారు. ఆ వర్తకుడు 1916లో ఒకరోజు ప్లేగుతో మరణించాడు. శవం ఇంకా అక్కడే ఉన్నది. బాబా అప్పుడే మిఠాయి తెమ్మని నార్కేను పంపారు. ధైర్యం ఉంటే అలా మరలోని మిఠాయి తీసుకుపోమని ఆ వర్తకుని భార్య చెప్పింది. అతడు భయపడుతూనే మిఠాయి తీసుకెళ్లాడు. బాబా అదే ప్రసాదంగా పంచి నార్కేతో, అది తింటే చచ్చిపోతావని, ఊరు విడిస్తే బతుకుతావని అనుకుంటున్నావు. అలా ఎప్పటికీ జరగదు. ఎక్కడున్నా సమయం వచ్చినప్పుడు మృత్యువు కొడుతుంది. బాబా ఒక్కొక్కసారి కుష్ఠరోగుల చేత ఊది అందరికీ ఇప్పించేవారు. అయినా ఎవరికి ఏ ప్రమాదం జరగలేదు. శ్రీమతి మేనేజర్ ఇలా చెప్పింది, వెళ్ళిపోతున్న ఒక కుష్ఠరోగిని వెనక్కు పిలిచి ఆయన మూటలో పాలకోవా నాకు ఇచ్చారు. ఆయన చర్య ఎవరికీ అర్థం కాలేదు. కానీ సాయి అసహ్యం గురించి నాకు నమ్రత, సహనం, సోదరభావం బోధిస్తున్నారని నాకు తెలుసు. ఆయన శక్తి ఆరోగ్య సూత్రాలకు అతీతమని గుర్తించాను. ఒకరోజు సీతాఫలాలు అమ్మే మనిషి ఫలాల వెల ఎక్కువ చెప్పింది. సాయి చాలాసేపు బేరమాడి 10 అణాలకు 6 పండ్లు కొన్నారు. ఇంతలో మరొక ఆమె పండ్లు తెచ్చింది. ఆమెను 6 అణాలకు 10 పండ్లు ఇమ్మన్నారు. ఆమె వెంటనే ఇచ్చింది. అప్పుడు సాయి చెరో రూపాయి ఇచ్చి, మొదట వచ్చిన పండ్లకు గిరాకీ ఎక్కువ కనుక 6 పండ్లకు 10 అణాలు, తర్వాత వచ్చిన పండ్లకు విలువ తగ్గుతుంది కనుక తక్కువ వెల నిర్ణయించాము. అయినా ఎవరి పుణ్యఫలం వారు పొందారు అన్నారు. పుణ్యసూత్రం ఎలా పనిచేస్తుందో. సాయి అనుగ్రహం ఒక్కొక్కప్పుడు మాటలకందని అనుభూతిగా భక్తులకు లభించేది. నారాయణాశ్రమ్ ఇలా చెప్పాడు, భక్తుల ఆత్మ వికాసానికి బాబాగారి ప్రత్యక్ష సాన్నిధ్యం అక్కర్లేదు. మసీదులోనే కాక నిధి గదిలో కూడా వారి ప్రభావం ఉండేది. అయితే బాబా ప్రసాదించేదంతా స్వీకరించే వాళ్ళెవరూ లేరు. ఆయన తర్వాత వారి స్థానానికి ఎవరూ వారసులు కాలేరు. వారి స్పర్శ కొన్ని చిత్రమైన అనుభవాలు, శక్తులు ప్రసాదించేది. ఒక్కొక్కసారి భక్తిని తలను ఒక ప్రత్యేక రీతిన స్పృశించేవారు, లేక అపవిత్ర భావాలను అణచివేస్తున్నట్లు భక్తుని శిరస్సుపై గట్టిగా కొట్టేవారు, తట్టేవారు. అలా కాకుంటే భక్తుని శిరస్సు వెన్ను చిత్రమైన రీతిన నిమిరేవారు. ఒక్కొక్క స్పర్శకు ఒక్కొక్క ప్రభావం ఉంటుంది. ఆయన అదృశ్యంగా కూడా భక్తునిలో అద్భుతమైన మార్పు తెచ్చేవారు. నాకు 1914లో షిరిడి వెళ్ళినప్పుడు ఆయన మౌనంగానే ఈ సృష్టిలోని భేదాలు అసత్యమని, అన్నింటికీ ఆధారమైనదొక్కటే సత్యమన్న అనుభవం ఇచ్చారు. కానీ నాకు తెలిసినంతలో ఆయన మాటల్లో ఇలా ఎన్నడూ చెప్పలేదు. అదే దక్షిణామూర్తి తత్వమని ఆదిశంకరులు కీర్తించారు. జనార్దన్ గల్వంకర్ ఇలా రాశాడు, సాయి 1917లో ఒకసారి తమ చెయ్యి నా తల మీద ఉంచగానే నాకు చిత్రమైన అనుభూతి కలిగి పరిసరాలనే గాక నన్ను నేనే మరిచాను. ఆనాటి నుండి నాకు ఆధ్యాత్మికతపై శ్రద్ధ కలిగింది. అలానే ఒకరోజు కాపర్దేకు సాయి పదే పదం చిలిం అందించారు. అతడు పొగ పీల్చగానే అతడి సందేహాలన్నీ తీరి ఎంతో ఆనందం కలిగింది. చిలింలో సాయి పొగాకు మాత్రమే వేసుకున్నారు సుమా. బాబా సందేశం సమయానికి వచ్చిన సద్గ్రంథాల ద్వారా భక్తులకు చేరేది. అంబేద్కర్ 7 సంవత్సరాలు ఎన్నో కష్టపడ్డాడు. ఎన్నిసార్లు షిరిడి వెళ్ళినా అవి తొలగలేదు. చివరకు బాబా సన్నిధిలో ప్రాణం విడిస్తే మరు జన్మైనా బాగుండవచ్చని తలచి 1916లో షిరిడి వెళ్ళాడు. అతడు దీక్షిత్ వాడా వద్ద కూర్చొని ఆలోచిస్తుంటే సగుణమేరు నాయక్ అతనికి ఒక పుస్తకం ఇచ్చాడు. అది తెరవగానే వచ్చిన ఘట్టం ఇది. అకల్కోట స్వామి భక్తులొకడు కష్టాలు ఓర్వలేక ఒక బావిలో దూకాడు. స్వామి అతన్ని రక్షించి కర్మ అనుభవించక తప్పదు, ఇలా తప్పుకుంటే మళ్ళీ పుట్టి అనుభవించాలి, దానికి ఆత్మహత్య పాపం తోడవుతుంది, అంతకంటే ఒకేసారి అనుభవించేస్తే మేలు అన్నారు. తర్వాత అంబేద్కర్ మసీదు చేరగానే నీవు అకల్కోట స్వామి చెప్పిన దాన్ని అనుసరించు అన్నారు బాబా. అలానే ఒకసారి పరమహంస లక్షణాలు సాయి చెప్పాలని తలచాడు శ్యామ. అతన్ని వెంటనే వెళ్ళి దీక్షిత్ చెబుతున్న పురాణం వినమన్నారు బాబా. అతడు వెళ్ళేసరికి భాగవతంలో పరమహంస లక్షణాలు వివరిస్తున్నాడు దీక్షిత్. 1909లో ఒక రోజున మసీదులోనున్న శ్యామరావు మనస్సులో ఒక ప్రశ్న వచ్చింది. బాబా అతనిని వెంటనే ఒక దేవాలయంలో ఒక భక్తురాలు చదువుతున్న పురాణం వినమన్నారు. అతను వెళ్ళేసరికి ఆమె చదువుతున్న శ్లోకం అతనికి సమాధానం అయ్యింది. ఓం సాయిరామ్ అండి. ఇంతటితో అధ్యాయం 17 అయితే పూర్తి చేసుకున్నామండి. రేపైతే మనం అధ్యాయం 18 చేసుకుందాము. ఈరోజు ఎంతమంది ఫాస్టింగ్ ఉన్నారనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఈరోజు ముక్కోటి ఏకాదశి కదండి, చాలా మంచిదన్నమాట ఉపవాసం ఉంటే, ఫాస్టింగ్ ఉంటే. అండ్ ఎంతసేపు కూడా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే నామజపం కానీ, ఓం నమో నారాయణాయ అనే జపం కానీ చేసుకోండి. మీకు ఎన్నిసార్లు వీలుంటే అన్నిసార్లు తప్పకుండా ఒక్కసారి అయినా సరే విష్ణు సహస్రనామాన్ని అయితే వినండి. చాలా అంటే చాలా మంచిది. ఏదైనా మీకు దగ్గరలో ఉంటే టెంపుల్కి వెళ్ళి మీరు దర్శనం చేసుకోవచ్చు. ఉత్తర ద్వారం అనే లేదండి, మనం వెంకటేశ్వర స్వామి టెంపుల్కైనా శివాలయానికైనా ఎక్కడికైనా వెళ్ళి మనం దర్శనం చేసుకోవచ్చు. సో ఈరోజైతే నేను మార్నింగ్ నుంచి ఉపవాసం అయితే ఉన్నానండి. సాయంత్రం అయితే గుడికి వెళ్దాం అనుకుంటున్నాం నేను మా వారు. ఒకవేళ నేను గుడికి వెళ్తే కనుక అక్కడ ఎలా ఉంది ఏంటనేది నేను వీడియో అయితే పెడతానండి. And please watch my channel అండి. మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి, మర్చిపోవద్దు. ఈరోజు పారాయణ అయితే పూర్తి చేసుకున్నాం కాబట్టి మళ్ళీ రేపటి అధ్యాయంలో కలుసుకుందాం. నమస్తే, బాయ్ బాయ్.